ఈ ప్రాంత ప్రజలు ఇచ్చిన తీర్పును కల్వకుంట్ల చంద్రశేఖరరావు అడ్లూరి లక్ష్మణ్ని ఓడించడానికి కుట్ర చేసిండు. ఇవాళ కుట్రపూరితంగా ఈశ్వర్ గారు గెలిచిన మంత్రి అయినా సంక్షేమ శాఖ ఆయన చేతిలో ఉన్న ఈ ప్రాంత పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా ఇచ్చిండా? దళితులకు ఎవరికైనా 3 ఎకరాల భూమి ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇచ్చిండా? రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండా? మైనారిటీలకు 12% రిజర్వేషన్ ఇచ్చిండ్రా? గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇచ్చిండ్రా? సింగరేణి కార్మికుల కష్టాలు, కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేసిండా? ఈడ మీకు డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిండా? మహిళా జూనియర్ కాలేజీలు తెచ్చిండా? మరి ఏమి లేవని ఈశ్వర్కు సిగ్గు లేదా మళ్ళీ వచ్చి ఓట్లాడగని కానీ నేను అడుగుతున్నా. ఓసారి ఓడగొడితే, ఓసారి మీరు తిరస్కరిస్తే దొంగోడిలాక దొంగ లెక్కలు చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావుతోని అధికారుల మీద ఒత్తిడి.